తిరుపతి జిల్లా నాయుడుపేటలో అవుట్సోర్సింగ్ విద్యార్థులు ధర్నాకి దిగారు. విద్యుత్ స్మార్ట్ మీటర్ల తాత్కాలిక ఉద్యోగుల వేతనాల చెల్లింపుల విషయంలో న్యాయం కావాలంటూ రోడ్డెక్కారు. ఉద్యోగాల నియామకం సమయంలో ఇస్తామన్న జీతాలను సగానికి తగ్గించే నిర్ణయంపై ఆవేదన వ్యక్తం చేశారు. నాయుడుపేట అంబేద్కర్ విగ్రహానికి విజ్ఞాపన పత్రాన్ని సమర్పించి న్యాయం కావాలని డిమాండ్ చేశారు.
మేము స్మార్ట్ మీటర్ నుంచి మా సమస్యను ప్రజలకు తెలియాలంటే, అదే విధంగా మమ్మల్ని జాయినింగ్ చేస్తున్న హెచ్ఆర్ టాలెంట్ సొల్యూషన్ వాళ్ళకి వాళ్ళకి తెలియాలని మేము ఇలాగా మేము ర్యాలీగా మా ఇన్స్టాలర్స్ అందరూ, అదే కాకుండా హెల్పర్స్ అందరూ వచ్చి మా సమస్యలను, మా ఉద్యోగ భద్రత కోసం, అదే విధంగా మాకు ఇచ్చిన వాళ్ళు అపాయింట్మెంట్ ఆర్డర్లో మాకు ఇచ్చిన హామీలను వన్ ఇయర్ అగ్రిమెంట్ ని కొనసాగించాలని, అదే విధంగా మాకు ఇచ్చిన హామీలే కాకుండా జీతాలు సక్రమంగా వేయట్లేదు, పైగా సక్రమంగా వేసేటట్టు నెల అంటే నెలకి కరెక్ట్ గా జీతాలు పడేటట్టు, అదే విధంగా ఫీల్డ్ బిల్లు పడేటట్టు మాకు జరగాలని ఇలాగా మేము రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. ఎందుకంటే మేము గత గత ఆఫర్ లెటర్ చూసుకొని మేము ప్రతి ఒక్కరు ఉన్న జాబులు వదులుకొని ఈ సంస్థలో మేము జాయినింగ్ అయ్యాము. ఎలా అంటే అక్కడ మాకు ఇరవై ఎనిమిది వేలు శాలరీ వస్తే ఇక్కడ ముప్పై ఐదు వేలు మాకు ఆశ ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కల్పించారు. అదే విధంగా గత మూడు నెలల క్రితం నుంచి మాకు శాలరీలు కానీ తక్కువగా అంటే ఇరవై ఎనిమిది వేలు అంటే పదిహేడు వేలు పద్దెనిమిది వేలు మాకు శాలరీ లేచి లాస్ ఆఫ్ డేస్ కింద మాకు క్రెడిట్ చేస్తున్నాడు. అదేమని అడిగాడు అంటే హెచ్ఆర్ టాలెంట్ వాళ్ళతో మాట్లాడతాం, మేనేజ్మెంట్ తో మాట్లాడతాం అని మా సమస్యని అంత దూరంగా తీసుకోపోవట్లేదు. అట్లా రెండు నెలల నుంచి మేము ఓపికతో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఇన్స్టాలింగ్కి వెళ్ళాము, మేము మేము సర్దుకొని. ఇప్పుడు ఇన్స్టాలింగ్కి వెళ్దామంటే లాస్ట్కి అపాయింట్మెంట్ ఆర్డర్లు, జాయినింగ్ ఆర్డర్లు తారుమారు చేసి మళ్ళీ కొత్త జాయినింగ్ లెటర్లు మాకు ఇచ్చారు. ఎలా అంటే ముప్పై వేల శాలరీని పన్నెండు వేలకి చేయమంటున్నారు. వీళ్ళందరూ పిల్ల బిడ్డలతో ఒక్కొక్కరు వాళ్ళ కూటి కోసం, కడుపు కూటి కోసం ఇక్కడికి వచ్చి జాయినింగ్ అయిన తర్వాత పన్నెండు వేలకి ఎవరైనా జాయినింగ్ జాయినింగ్ అయ్యి మేము చేయమంటే ఎలా చేయగలుగుతాము? అందువల్ల సార్ మాకు న్యాయం చేయండి.